మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలో ఉన్న సత్రశాలలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి అధికారులకు సూచించారు. గురువారం సత్రశాలలోని దేవాలయ ప్రాంగణంలో అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యూలైన్లను పరిశీలించారు. కృష్ణానది స్నానాల వద్ద భక్తులకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. తిరునాళ్ల సందర్భంగా అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా పోలీస్ బందోబస్తు పటిష్టపరచాలన్నారు. భక్తులకు మొదటి ప్రాధాన్యతను ఇస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివార్లను దర్శించుకునే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. చంటి పిల్లలతో వచ్చేవారికి, ఈ లైన్లో ఉన్న వారికి మంచినీరు, మజ్జిగ అందించాలని సూచించారు. వివాదాలకు తావివ్వకుండా ప్రశాంతంగా తిరునాళ్ల మహోత్సవం, లింగోద్భవ కార్యక్రమం, కళ్యాణ మహోత్సవం జరిగేలా ప్రతి ఒక్కరూ పరస్పరం సహకరించుకొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోరారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.